తర్వాత పరిపాలన విధానం ఎలా ఉంది?
చాలా బాగుంది. ఎందుకంటే గత గవర్నమెంట్ కన్నా ఈ గవర్నమెంట్ మేలు. ఆయన చెప్పిన సూపర్ సిక్స్ పథకాలు లేట్ అయినా నిదానంగా ఇడుస్తున్నారు. ఎందుకంటే ఈ రాష్ట్రం జగన్మోహన్ రెడ్డి గారు అప్పుల పాలు చేసి నాశనం చేసిపోయినాడు. గతంలో రాష్ట్రం విడిపోతే ఏ విధంగా మనము బట్టలు లేకుండా వచ్చినావో, జగన్ కూడా జగన్మోహన్ రెడ్డి ఎక్కిన తర్వాత మళ్ళీ బట్టలు లేకుండా తీసుకుని పెట్టినాడు. దక్కలు బడ్జెట్ ఏమి లేకుండా చేసి అప్పుల పాలు చేసినాడు. అయినా కూడా అయినా కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఆయన వయసు పెద్దయినా ఓపికతోని నా రాష్ట్ర అభివృద్ధి బాగుండాలా, మళ్ళీ హైదరాబాద్ సిటీలుగా అది ఏర్పాటు చేయాలని చెప్పి, amaravati ని డెవలప్ చేయాలని చెప్పి ఆయన రాత్రి వెళ్ళు కష్టపడి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని డెవలప్ చేసిన జరుగుతుంది.
అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి అంటున్నారు ఈ గవర్నమెంట్ పథకాలు ఇవ్వట్లేదు, ఇంకా ఆ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు. దాని మీద
ఏమంటే ఇప్పుడు ఆయన చెప్పిన ప్రకారంగా పింఛన్ ఇచ్చినాడు, ఆయన చెప్పిన ప్రకారంగా ఫీజు రిమెంట్స్ స్కాలర్షిప్ వేశారు, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్కి వేశారు. ఆయన వందన తల్లి వందన పేరు మీద కుటుంబంలో ముగ్గురు అయిన పిల్లలకి తల్లి వందన పేరు ఒకరికే ఇచ్చినాడు. కానీ ఫీజు రిమెంట్స్ ప్రతి ఒక్క చదువుకున్న పిల్లలు ప్రతి ఒక్కరు పడుతుంది. ఆయన చెప్పిన ప్రకారంగా రేపు రైతులకి రైతు భరోసా రైతులు మేలు చేస్తున్నారు. ఆయన పరంగా వాళ్ళు కళ్ళకంటే ఏముంది, ఐదు సంవత్సరాలకే తరగలాకున్నారు వాళ్ళు, సంవత్సరాలకే తరగలాకున్నారు. వాళ్ళ కళ్ళలు కనాల్సిందే. వాళ్ళు ఆయన కానీ రావాలనుకుంటే మీరు రేపు దేవుని ఫోటోలో ఆయన ఫోటో పెట్టుకోమంటాడు, నా ఫోటో పెట్టుకుంటేనే మీరు నాకు లేదంటారు. ఎందుకంటే మన చైనా రైతులకు సంబంధించిన చూస్తాము, సర్వే పేరు వినా ఆయన ఆయన పాస్బుక్ లో ఆయన ఫోటో పెట్టుకున్నారు, రైతుల పొలంలో ఆయన పేరు వేసుకున్నారు. ఇంకెట్టొస్తాడండి? ఏ విధంగా కళ అంటున్నారు వాళ్ళు? ఒక్కరు చెప్పండి, కళ ఏ విధంగా కళలు చెప్పండి.
అంటే మొన్న జగన్ రైతులతో మాట్లా జగన్మోహన్ రెడ్డి మీడియాతో మాట్లాడుతూ మూడు సంవత్సరాల్లో కళ్ళు మూసుకుంటూ వచ్చేస్తుంది, మళ్ళీ మన గవర్నమెంట్ వస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు. దాన్ని
మూడు సంవత్సరాలంటే నువ్వు చేసిన పథకాలు చెప్పు, ఫస్ట్ ఏం చేసినా చెప్పు. బీసీలకు కార్పొరేషన్ కుల చైర్మన్ ఇస్తున్నాడు, ఎవరు కార్పొరేషన్ ఇస్తావు? మా కులానికి సాకులలో మంగళ మా చైర్మన్ మాకు ఇచ్చినావు, చైర్మన్ ఇచ్చినావా, మా కుర్చీలు ఇచ్చినావా, రూపాయి బడ్జెట్ ఇచ్చినావా? ఈ ముఖ్యమంత్రి గారు చైర్మన్ పోస్టులు ఇచ్చుకుంటూ రాష్ట్ర వ్యాప్తంగా ఎనిమిది వేల కోట్ల నాలుగు వందల డెబ్బై రూపాయలు బీసీలకు బడ్జెట్ కేటాయించినాడు, బీసీల బడ్జెట్ కేటాయించినాడు. మరి ఈవేం చేసుకుంటే నీ ఏమి ఇచ్చినావు ఫలం చెప్పు. ఎస్సీ ఎస్టీ బీసీలకు ఏమి ఇచ్చినావు? పదివేలు ఇచ్చినా అంటావు, అకౌంట్లో బటన్ నొక్కుతా అంటావు. ఏం బటన్ నొక్కుతున్నావు? సంవత్సరానికి లక్ష రూపాయలు సబ్సిడీ తీసేసి యాభై వేలు పెట్టి బీసీఎస్ఎస్ లో యాభై వేలు పెట్టి ఆమె పద్దెనిమిది వేల నీళ్ళ వాళ్ళకి పద్దెనిమిది వేలు చెప్పి నువ్వు బటన్ నొక్కుతారు. కుటుంబానికి ఒక్కరికి వస్తుంది అది, అది బటన్ నొక్కేదే. మళ్ళీ ఎందుకు ఓట్లు వేయాలి వాళ్ళు? వాళ్ళు ఓట్లు వేసి మీరు గెలవాలి కదా, మళ్ళీ మళ్ళీ ఓట్లు గెలవాలి. మళ్ళీ సంవత్సరం లోపల మేము మూడేళ్ళు బట్టి ఏ విధంగా వస్తుందో మూడేళ్ళకి అర్థం కావటం లేదు. బీసీ జనాభా లెక్కలు తీసినాడు, వాలంటీర్ లెక్కలు తీసినాడు, వాలంటీర్ లెక్కలు తీసినాడు. ఆ లెక్కలు ఎందుకు చూపించలే? నువ్వు పోతే లెక్కలు ఎందుకు చూపించలే? నువ్వు ఆ లెక్కలు చూపిస్తే బీసీల ఓట్లు ఎక్కువ ఉంటాయి, బీసీ జనాభా ఎక్కువ ఉంటుంది, వాళ్ళకి రిజర్వేషన్ వస్తుందని చెప్పి లెక్కలు చూపకుండా పోయినాడు ఆయన.
జగన్మోహన్ రెడ్డి మాట చెప్తున్నాను, ఈ గవర్నమెంట్ పథకాలు ఇవ్వట్లేదు, రాష్ట్రాన్ని అప్పుల పాలు చేస్తుంది అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఈ రాష్ట్ర పథకాలు, ప్రభుత్వ పథకాలు అందరికి వర్తిస్తున్నాయి. ప్రభుత్వం చేస్తుంది, ప్రతి ఇంటికి తీసుకోకండి పథకాలు అని చెప్తుంది, సచివాలయం చెప్తున్నారు, సంబంధించిన అధికారులు చెప్తున్నారు. పథకాలు వర్తిస్తుంది కాబట్టి ఈ రోజు అందరూ ఉన్నారు అంతే. అప్పుల పాలు ఏం ఏం లేదు ప్రభుత్వము. నువ్వు వడ్డీ కడతా, వడ్డీ తెస్తుంది, ప్రభుత్వం తీరుస్తుంది. పోలవరం కష్టపడుతుంది, రోడ్లు కష్టపడుతున్నారు. ఈరోజు గుంతలు గుంతలు పెట్టిపోయినావు. ఈ ప్రభుత్వం గుంతలు పుడుతుంది, గుంతలు పుడుతుంది, సిమెంట్ రోడ్లు వేస్తుంది, ఈ విధంగా తీసుకొస్తుంది. ఈరోజు ఆ మెయిన్ రోడ్లో పోవాలంటే గుంతలు ఉంటే మెయిన్ రోడ్లు అన్ని హైవేలు చేసింది, అభివృద్ధి చేస్తుంది అంతే. నువ్వు అప్పుల ఫలాన్ని ఎట్లా చెప్తున్నావు?
సార్, ఇక జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ నేతలు కానీ అంటే రాష్ట్రంలో లాండ్ ఆర్డర్ సరిగ్గా లేదు, కక్షపూరితంగా వ్యవహరిస్తుంది, తప్పుడు కేసులు పెట్టి అరెస్టులు చేస్తున్నారు, అది ఇది అని మాట్లాడుతున్నారు.
ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి ఒకటే చెప్తున్నారు, తప్పు చేసే తన తమ్ముడు కానీ బంధువు కానీ శిక్షించండి. నువ్వే శిక్షించినావు, దిశ పేరుని పెట్టినావు, నీ సామాజిక కులం కులం తీసుకు దిశ చట్టం తీసుకొచ్చినావు. దిశ చట్టం ఎక్కడ న్యాయం చేసినావు? ఎక్కడ న్యాయం చేయలే. జరిగిన దాడులు జరిగినాయి, అన్ని జరుగుతున్నాయి. అసలు ధర్నాలు చేస్తే ప్రభుత్వం వీళ్ళు ధర్నాలు చేస్తే సంఘాల లీడర్లను కేసులు పెట్టినావు, జైలు పంపించినావు, కక్షపూర్వకంగా జైలు పెట్టినావు, మోకాలు చిప్పులు ఎరగొట్టించినావు. ప్రజా ప్రజాప్రతినిధులు అయితే మీ కుల సంఘ లీడర్లు అయితే వీళ్ళు పెట్టినావు. అన్ని ఈ విధంగా చేసినాను. అంటే నేను హిట్లర్ నా ఉపయోగం ఉపయోగించినాను.
అంటే గత పరిపాలన లాండ్ ఆర్డర్కి ఇప్పుడున్న లాండ్ ఆర్డర్కి తేడా ఉన్నది.
చాలా తేడా ఉంది, చాలా తేడా ఉంది. గత ప్రభుత్వం ల్యాండ్ బయటకు వస్తే వస్తే కేసులు పెడతారు. ఈ ప్రభుత్వం అంటుంది అడగండి మీరు ఏం కావాలి, ఈ ప్రభుత్వం అడగండి, మీరు అడుగుతూ చేస్తాం, నేను తప్పులు చేస్తే కూడా సరి చేయండి, నాకు చెప్పండి, నేను తప్పులు చేస్తే సరి చేసుకోండి అని ఓపెన్ చెప్తున్నాయి ముఖ్యమంత్రి గారు. మళ్ళీ ఓపెన్ చెప్పిన తేడా ఎందుకు తేడా ఎందుకు ఉండదు అవసరంగా? ఏ ఊరికి వచ్చి నువ్వు మాట్లాడినావు? నువ్వు ఏ ఊరికి వచ్చి మాట్లాడించినావా? ఏ లీడర్ మాట్లాడించినావా? ఓ నువ్వు కార్పొరేషన్ చైర్మన్ చేసినావా? వైసీపీ చైర్మన్, ఆ చైర్మన్ తో ఒక్కరోజు కూర్చొని మాట్లాడించినావా? మీ పరిస్థితులు ఏంది, మీ కుల సామాజిక పరిస్థితి మాట్లాడించినా? ఏ ఊరికి వచ్చినావు? యాడ చూసినా నీ ఫోటో కావాలంటావు. పబ్లిసిటీ కొన్ని వేల కోట్లు చేస్తావు, పబ్లిసిటీకి ఒక ఫోటోకి కొన్ని వేల కోట్లు ఇస్తున్నావు. పోలవరం ఏం చేసినావు? ఒక రాయి తీసినావు. పోలవరం పోలవరం ఒక రాయి తీయలే. శ్రీశైలం ప్రాజెక్ట్ ఉంది, ఎత్తిపోతల పథకం ఉంది, ఏం చేసినాం? ఏం చేయలే. మీ నాన్న అందరూ ప్రాజెక్టు పెట్టిన పాపం, ఆయన దేవుళ్ళు అంత పెట్టినాడు. అందరూ ప్రాజెక్టు కొన్ని ఎడలు ఏమైనా చేసినావా? చాలా బూర్లు చేసినావా? నువ్వు ఏం చేయలే, ఏ ఒక్కటి నువ్వు చేయలే. చేయనప్పుడు నువ్వు ఐదేళ్ళు కదా, ఇంకా పదేళ్ళు అవుతుంది, పదేళ్ళు కావచ్చు. ఇంకా అంత తొందర పడ అంత ఉరుకులాడకండి, మీకు ఇంకా మీకు టైం ఉంది. ఎందుకంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం బాగా పనిచేస్తుంది. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రి గారు శాశ్వత ప్రజలు కూడా ఆలోచిస్తున్నారు, శాశ్వత ప్రజలు తన పిల్లలు కాదు భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నాడు, తరాల కోసం ఆలోచిస్తున్నాడు. ఆ విధంగా ఆదాయం ఉండాలని ఆలోచిస్తున్నాడు. ఈ రోజు హైదరాబాద్ సిటీ హైటెక్ సిటీ ఉందంటే మాలాంటి పిల్లవాళ్ళు ఎంతమంది జాబ్ జాబులు చేసుకొని జీవితం గడుపుతున్నారు. ఆ విధంగా ఏర్పాటు చేయాలి, రాష్ట్రం బాగా చేయాలని ఆలోచనని రాత్రి మళ్ళీ ముఖ్యమంత్రి కష్టపడుతున్నారు. మీరు కలవాలన్నాకంటే మీరు రారు, పదేళ్ళు కాదు కదా, మీరు పది ఇరవై ఏళ్ళు మీరు రారు, అనవసరం వల్ల.